ఫ్రీ శాండ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి తగిన విధంగా గైడ్లైన్స్ తయారు చేసుకోవడం టోటల్ అవైలబిలిటీ రాబోయే మూడు నెలల వరకు ఎందుకంటే వర్షాలు సీజన్ వస్తుంది కాబట్టి ఈ మూడు నెలలకి మనం ముందు టోటల్ గైడ్లైన్స్ కానీ టోటల్ దాన్ని ఎలా చేయాలనేది ఒక విధి విధానాలన్నీ కూడా తయారు చేసుకుని రమ్మని చెప్పడం జరిగింది ఇది నిజంగా ఒక శుభ పరిణామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ గత ఐదు సంవత్సరాలు పూర్తిగా అయిపోయింది భ్రష్టు పట్టిపోయింది ఆదాయంగా మరి పేదవాళ్ళని దోచుకున్నటువంటి రంగం ఏదైనా ఉందంటే ఈ శాండ్ వల్లే ఇది పెద్ద ఎత్తున జరిగింది అలాంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా ఉండాలి ప్రతి ఒక్కరికి ఇన్ టైం అవైలబిలిటీ కూడా ఎక్కడ కూడా స్టా లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి అందించాలి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నిరంతరాయంగా ఈ రాష్ట్రంలో జరగాలనేది మరి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన దానికి తగిన విధంగా మరి కొన్ని గైడ్ లైన్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది ఎందుకంటే అక్కడ రీచ్లో మేము ఉచితంగా వారికి కావాల్సినంత తీసుకుని వెళ్ళొచ్చు కన్స్ట్రక్షన్ సరిపడా ఎక్స్కేషన్ కానీ ఇవన్నీ కూడా అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ మానిటర్ చేస్తారు దానికి సంబంధించి జిల్లా అధికారులు దానికి ఎలా చేయాలి ఏంటనేది కూడా వాళ్ళు అక్కడ చూసుకుంటారు ఎందుకంటే ఐదు సంవత్సరాలు చూసాం తొమ్మిదో నెల వరకు గవర్నమెంట్ వచ్చింది జూన్లో వస్తే తొమ్మిదో నెల వరకు అంటే దాదాపు మూడు నాలుగు నెలలు దాదాపు ఐదు నెలలు అసలు శాండ్ అవైలబిలిటీ లేకుండా చేస్తారు టోటల్ దానివల్ల చాలామంది భవన నిర్మాణ కార్మికులు కానీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ టోటల్ ఆగిపోయినాయి ఏదైతే ఇవాళ శాండ్ని చూసుకొని కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో దాదాపు నలభై రంగాలపైన ఆధారపడి ఉండే దాంట్లో అందుట్లో ప్లంబర్స్ ఉంటారు మరి బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు కన్స్ట్రక్షన్ లేబర్ ఉంటారు అందరూ కూడా టోటల్ ఎలక్ట్రీషియన్స్ కానీ ఇవన్నీ కూడా దాదాపు కొన్ని లక్షల మంది కోట్ల మంది నష్టపోయారు రోడ్డును పడిపోయారు చివరికి ఏ పరిస్థితికి వచ్చారంటే యాచించే పరిస్థితికి తీసుకొచ్చింది ప్రభుత్వం గత గత ఐదు సంవత్సరాల్లో మరి ఆ రోజున మేమందరం కూడా పెద్ద ఏదైతే స్టాక్ పాయింట్స్లో అవైలబిలిటీ ఉన్నది కొంత ఎస్టిమేట్ చేస్తున్నారు అట్లాగే ఇంకా రిక్వైర్మెంట్ ఎందుకంటే ఈ త్రీ మంత్స్కి సంబంధించి దాదాపు ఒక కోటి టన్స్ కావాల్సి వస్తుంది వన్ క్రోర్ అబవ్ టన్స్ కావాల్సి వస్తుంది దానికి తగిన విధంగా మనం అవైలబిలిటీలో పెట్టాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం ఈ లోపు మళ్ళీ మనకి రీచెస్ అన్నీ కూడా వస్తున్నాయి కొన్ని పర్మిషన్స్ కూడా అయిపోయినాయి రాష్ట్ర గవర్నమెంట్లో ఇష్టారాజ్యంగా అనమాట పర్మిషన్స్తో సంబంధం లేదు మరి కేంద్రం నుంచి కూడా మనకి అనేక సార్లు ఎన్జిటి నుంచి కూడా మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి కూడా చాలామంది దీని మీద కంప్లైంట్లు వెళ్ళడం జరిగింది చాలా రీచెస్ ఆగిపోయినాయి మరి ఈసీలు ఇవన్నీ కూడా లేనటువంటి న్యూనల్ క్లియరెన్స్ లేవు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఇష్యూస్ ఉన్నాయి అవన్నీ కూడా కొద్దిగా స్టడీ చేయడం కోసం ఈ పది రోజులు పదిహేను రోజులు ఆలస్యమైంది దీనికి మేము బాధపడుతూ ఉన్నాం ఇంక ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా శాండ్ లోటుంది అనేది లేకుండా చేయాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం రాష్ట్రంలో రాష్ట్ర నలుమూలల్లో కూడా ఈ యాక్టివిటీ జరగాలి దానికి తగిన విధంగా శాండ్ని పూర్తి స్థాయిలో అవైలబిలిటీలో పెట్టాలి అట్లాగే దీన్ని నిరంతరం మానిటరింగ్ రేట్ల విషయంలో ఎక్కడన్నా ఈ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఎక్కువ చేసుకుని వీళ్ళు ఎవరైనా బ్లాక్ మార్కెట్ చేయాలని చూస్తే మనకి తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి అట్లాగే అఫీషియల్గా కొన్ని స్టాక్ పాయింట్స్ పెట్టారు ఇంకా అన్ ఉన్నాయి అవి కూడా మేము మొత్తం టోటల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి మరి ఆదేశించడం కూడా జరుగుతూ ఉంది దీని మీద రెండు మూడు రోజుల్లో ఒక క్లారిటీ తీసి డేట్ కూడా ప్రకటించడం ఎందుకంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం అన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సరిచూసుకుని పూర్తి స్థాయిలో ఉచిత శాండ్ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉండే విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం